వార్తా కవరేజ్కి వెళ్ళిన మీడియా మిత్రులపైన, ప్రధానంగా వి ఫైవ్ జర్నలిస్ట్ అదేవిధంగా camaraman పైన మాదాపూర్ రెసోనెన్స్ కాలేజీ యాజమాన్యం ఏదైతే దాడి చేయించిందో దాన్ని తీవ్రంగా Telangana Union of Working Journalist పక్షాన ఖండిస్తూ ఉన్నాం. మీడియాకున్న స్వేచ్ఛను హరించే విధంగా ఒక ప్రైవేట్ గుండాల చేత వార్తా కవరేజ్ కోసం వెళ్ళినటువంటి వీడియో జర్నలిస్టుపై దాడి చేయించడం, భౌతికమైనటువంటి దాడులకు దిగడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. వెంటనే ఈ విషయంలో పోలీసులు జోక్యం చేసుకొని ఆ యొక్క కాలేజీ యాజమాన్యం పైన వెంటనే కేసును నమోదు చేయాలి. అదేవిధంగా ఆ యొక్క కాలేజీ యాజమాన్యం కూడా బేషరతుగా మీడియా క్షమాపణ చెప్పడంతో పాటు చట్టపరంగా వారిపైన కేసును నమోదు చేసి శిక్షించాలని చెప్పేసి Telangana Union of Working Journalist పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. భౌతిక దాడులకు దిగడం అనేటటువంటిది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. మీడియా స్వేచ్ఛను హరించే దిశగా ఎవరు ఈ రకమైనటువంటి కార్యక్రమాలకు ఉపక్రమించినా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని మరొకసారి హెచ్చరిస్తూ ఈ రెసోనెన్స్ కాలేజీ యాజమాన్యం పైన చట్టపరంగా వెంటనే కేసును నమోదు చేసి వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.